దేశీయ విత్తనాలతో పండే పంటలే ఆరోగ్యకరమని గ్రీన్ క్లైమేట్ టీం వ్యవస్థాపక కార్యదర్శి జేవి రత్నం పేర్కొన్నారు. విశాఖ పౌర గ్రంథాలయంలో వరికంకుల గుత్తులు, తోరణాలు తయారు చేయటం మీద శిక్షణ, విత్తనాల ప్రదర్శన నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కూరగాయలు, ఆకుకూరల విత్తనాలు 130 రకాలు ప్రదర్శనలో ఏర్పాటు చేశామన్నారు. దేశీయ విత్తనాల సేకరణ, పునరుత్పత్తికి ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. పొట్ట చెత్తబుట్ట కాదని ఆరోగ్యకరమైన ఆహారం భుజించాలని కోరారు. దేశంలో 10,000 సంవత్సరాల క్రితం నుంచి విత్తనాలు దాచుకుంటూ వస్తున్న వారి వద్దకు వెళ్లి ఈ దేశీయ విత్తనాలు సేకరించడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో Biodiversity Board Regional Executive Janakirao, GVMC SRU ప్రతినిధులు దివ్య, ప్రమీల, మంగరాజు, గ్రీన్ వాలంటీర్లు జె రాజేశ్వరి, I Krishnakumari తదితరులు పాల్గొని మాట్లాడారు.
ఇవాళ ఈ బయోడైవర్సిటీ వారోత్సవాల సందర్భంగా పిచ్చుకలకి మరియు అంతరించిపోతున్న ఇతర పక్షులకి కూడా తిండి గింజలు అలాగే ఆవాసం కల్పించాలనే అవేర్నెస్ కల్పిస్తున్నామని, దానిలో భాగంగా ప్రతి ఒక్కరూ కూడా తమ ఇంటి వద్ద పక్షులకి ఏదైతే గూళ్ళు అలాగే తాగడానికి తినడానికి ప్రొవైడ్ చేయాల్సిందిగా మేము అందరికీ కూడా అవేర్నెస్ కల్పిస్తున్నాం. ఈ కాంక్రీట్ జంగిల్లో పాపం పక్షులకి ఆవాసం పోతుందండి, చెట్లు కూడా నరికివేస్తున్నాం మనం. మరి ఆ పక్షులు ఉనికి సాగించాలంటే వాటికి గూళ్ళు మరియు తిండి ఆహారం కల్పించాలి కాబట్టి ఇంకా మన ఇంట్లోనే వాటికి ఈ పిచ్చుక గూళ్ళు అలాగే నీళ్ళు, తిండి గింజలు, అలాగే పిచ్చుకలకి ధాన్యం కుచ్చులు తయారు చేసి మన ఇంటి దగ్గర వేలగట్టడం అవన్నీ కూడా చేయాలని చెప్పి ప్రతి ఏరియాలోని కూడా మేము అవేర్నెస్ కార్యక్రమాలు కండక్ట్ చేస్తున్నామండి. అలాగే ఇండిజినియస్ సీడ్స్ అంటే మన దేశీ విత్తనాలను కాపాడుకోవాలి అనే ఒక నినాదంతో అందరికీ కూడా మా మిద్దె తోటదారులందరికీ కూడా దేశీ విత్తనాల మీద అవగాహన కల్పించడం, అవి వారికి డిస్ట్రిబ్యూట్ చేసి వాటిని మళ్ళీ డెవలప్ చేసి మరింత మందికి వీటిపైన అవగాహన కల్పించే కార్యక్రమాలు NGO Green Climate Team రత్నం గారి ఆధ్వర్యంలో జరుపుతున్నాము.
భారతదేశంలో వ్యవసాయం అనేది మొదలయ్యి 10,000 సంవత్సరాలు అవుతుంది. 10,000 సంవత్సరాల కిందట దేశీయ విత్తన సంపత్తిని ఎలా దాచుకున్నారు, దేశీయ విత్తన సంపత్తిని ఎలా సేకరించారు, ఇవన్నీ మర్చిపోయి మనము పూర్తిగా హైబ్రిడ్, జెనెటికలీ మాడిఫైడ్కి వెళ్ళిపోతున్నాం.
కొన్ని చోట్ల టెర్మినేటర్ సీడ్ కూడా పరిస్థితి ఉంది. ఇవన్నీ కూడా ప్రమాదకరమైనవి. కాబట్టి మన దేశీయ విత్తన సంపత్తిని మనం తిరిగి రివైవ్ చేయాలనే ఆలోచనతో గడిచిన 25 ఏళ్లుగా మనం ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పుడు వంకాయ అంటే చాలామందికి 3-4 రకాలు తెలుసు, వాటి రుచి కూడా మారిపోయింది. ఇప్పుడు మన దేశీయ వంకాయ తీసుకుంటే దాదాపుగా 300 రకాలు ఉన్నాయి. శ్రీకాకుళం జిల్లాలో ఏదైతే ఒరిస్సా బార్డర్లో బత్తిలి ఉందో బత్తిలి దగ్గర 4 రకాల వంకాయలు దొరుకుతాయి. అలాగే పాడలి ప్రాంతంలో ఒక రకమైన వంకాయ దొరుకుతుంది. మన విశాఖ జిల్లా వెల్లంకిలో ఒక రకమైన వంకాయ దొరుకుతుంది. ఇవన్నీ కూడా ఒక్కొక్క రకమైన వంకాయ పచ్చడికి, ఒక రకమైన వంకాయ కూరకి, ఒక రకమైన వంకాయ దప్పడానికి, వేపుడికి ఇట్లా డిఫరెంట్గా ఉండే వంకాయలు ఉన్నాయి. అలాగే బెండకాయలు చూస్తే మనకు దాదాపుగా 200 రకాలు ఉన్నాయి. మనం ఈరోజు తింటుంది ఒకే రకం 5 పలకల బెండ, 6 పలకలు, 7 పలకలు, 8 పలకలు, 9 పలకలు, 10, 11, 12 పలకలు కూడా ఉన్నాయి. అలాగే 3 అంగుళాలు, 6 అంగుళాలు, 9 అంగుళాలు ఉన్నాయి. వీటి తాలూకు రుచి కూడా డిఫరెంట్గా ఉంటుంది. కొన్ని బెండకాయలు పులుసు పెట్టుకోవడానికే బాగుంటాయి, కొన్ని బెండకాయలు ఫ్రైకి బాగుంటాయి, కొన్ని బెండకాయలు కూరకు బాగుంటాయి. కొన్ని రకాల బెండకాయలు మాత్రమే పప్పులో వేసే పరిస్థితి గతంలో ఉండేది. ఈరోజు అలా కాకుండా అన్ని రకాల బెండ ఒకటే బెండ వస్తుంది, అన్ని రకాల బెండ మనకు కనపడకుండా పోయింది. తోటకూర తీసుకుంటే మనకి చాలా రకాల తోటకూర ఉంది. ఈరోజు మనం ఇక్కడ 5 రకాల తోటకూర పెట్టాం. కొయ్య తోటకూర కానీ, స్తంభం తోటకూర కానీ, పెరుగు తోటకూర కానీ, మామూలు కాడ ఉండే తోటకూర కానీ, ఇట్లాంటివి మనం 5 రకాలు పెట్టాం. ఇలాంటి తోటకూరలో దాదాపుగా చాలా రకాలు ఉన్నాయి. ఇప్పుడు ఎర్ర తోటకూర పెట్టాం మనం. ఇలాగ డిఫరెంట్ విత్తనాలు అనేవి ఉన్నాయి. ఆ విత్తన సంపత్తిని మళ్ళీ తిరిగి రివైవ్ చేసుకుని పెద్ద ఎత్తున విత్తనం కాపాడాలి, విత్తనాలను పునరుత్పత్తి చేయాలి, విత్తన సంపత్తిని భవిష్యత్తు తరానికి అందించాలి. మిగతా కూరగాయలు పండేది వేరు, వాటి టేస్ట్ వేరు. మనం ఇక్కడ దేశీయ విత్తనాలతో రసాయన ఎరువులు లేకుండా, రసాయన క్రిమిసంహారకాలు లేకుండా, రసాయన కలుపుత మందులు లేకుండా పండించే పంట ఉండే రుచి చాలా వేరుగా ఉంటుంది. కాబట్టి ఈ విత్తన సంపత్తిని భవిష్యత్తు తరానికి అందించేందుకు గాను విత్తన నిధి ఏర్పాటు చేయడం, విత్తన గ్రామాలను ఏర్పాటు చేయడం, ప్రతి క్షేత్రం విత్తన క్షేత్రం కావాలని ఆకాంక్షతో మనం కృషి చేస్తున్నాం.